తోమా గలిలయ ప్రాంతం వాడు, దిదుమ అని పిలువబడును. దిదుమ అనగా కవల అని అర్థము. ఆషేరు గోత్రానికి చెందినవాడు. ఇతని సమకాలీనులు యేసుక్రీస్తు మరియు క్రీస్తు యొక్క శిష్యులు హేరోదు రాజు, పిలాతు. వీరందరూ తోమాకి సమకాలికులు. ఎక్కువగా ప్రశ్నలు వేసిన వాడు ప్రభువుని, ధైర్యశాలి అనబడే వ్యక్తి. సందేహమను మార్గముననే ప్రయాణం చేసి విశ్వాసమను గమ్యమును చేరినవాడు తోమా. ప్రభువా, ఎక్కడికి వెళుతున్నావో మాకు తెలియదు అన్న వ్యక్తి తోమా. ప్రభువు పునరుద్ధానమును సందేహించినవాడు తోమా. తోమా హిందూ దేశంలో పరిచర్య చేసెను. గాదు అను రాజు మరణించగా తోమా స్పర్శ వలన అతడు బ్రతికెను. అందువలన రాజు, రాజు సోదరుడు బాప్తీసం పొందిరి. అయితే ఆనాడు అక్కడ ఉన్నటువంటి వారు తోమాపై కక్ష కట్టి అతన్ని ఏదో విధముగా చంపాలని ప్రయత్నం చేసిరి. తోమా కేరళ రాష్ట్రంలో 7 సంఘములు స్థాపించాడు. తోమా అడుగుపెట్టిన స్థలం కేరళలోని మరియంక. అది అలకాడు దగ్గరనున్నది. తోమా కేరళ రాష్ట్రంలో స్థాపించిన సంఘములు: 1 కొండుగల్లూర్, 2 పాలమూర్, 3 పారూర్, 4 కొక్కుమంగళం, 5 నిరుణం, 6 బోమల్, 7 క్వైలోన్. ఈ 7 సంఘములని తోమా భారతదేశమునందు కేరళ రాష్ట్రంలో స్థాపించి ఉన్నాడు. తోమా ప్రభువుని సందేహించిన వ్యక్తుల్లో ప్రధానమైన వ్యక్తి. ఎందుకంటే నేను చూసి మాత్రమే నమ్ముతాను అని పలికిన వాడు. ప్రభు తోమా సందేహింపక చూడు అని అన్నప్పుడు తన వేలు పెట్టి తన గాయాల్ని తాకిన తర్వాత తోమా నమ్మాడు. ప్రభు చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని ప్రభువు పలికెను.
రాజులు బాప్తీసం పొందుట ఆనాడు అక్కడున్న బ్రాహ్మణులకు కొంతమందికి ఎంతో ఇబ్బంది కలిగించినవి. అందువలన రాజు తోమాను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు మరియు మెచ్చుకొనుట చూచి ఆనాటి బ్రాహ్మణులు ఆ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి వారు తోమాని చంపాలని ప్రయత్నం చేసిరి. తోమా మోకాళ్లపై ఉండి ప్రార్థిస్తున్న సమయంలో ఒక బల్లెంతో పొడిచి చంపిరి. తోమా సమాధి సాన్ తోమా మహాదేవాలయము మద్రాసులో ఉన్నది. ఈ రీతిగా తోమా భారతదేశంలో ప్రవేశించి మనందరి కొరకు పరిచర్య చేసి ప్రభు యొక్క శిష్యుల్లో ప్రభువును సందేహించిన వాడిగా మరియు విశ్వసించిన వాడిగా, ధైర్యశాలిగా, ఎంతో విశ్వాసం కలిగినటువంటి వ్యక్తిగా తోమా పరిచర్యని భారతదేశం నందు చేసి ఉన్నాడు. నేడు కేరళ రాష్ట్రంలో అనేక సంఘములు భారతదేశం అంతయు దేవుని పరిచర్య అందటానికి తోమా కారకుడు.